దైవజనులు సేవలో, పరిచర్యలో, మరి కొండ ప్రాంతాలలో, మరి అనేక స్థలాలకు వెళ్ళి వాళ్ళు మరి దేవుని సువార్తను అందరికీ అందిస్తూ మరి దేవుని కోసమై పరిచేస్తుంటుండగా మరి ఈ సందర్భంలో మనకి అందుబాటులో లేరు కనుక మరి మనము కొద్ది నిమిషాలు దేవుని వాక్యము విందాము, ప్రార్థన చేసుకుందాము, తర్వాత వాక్యము విందాము. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ప్రేమించి ఆశీర్వదించిన మా పరలోకపు తండ్రి, ప్రేమగల దేవ, దయగల నాయన, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు తండ్రి. మరి పోయిన శనివారం నుంచి శనివారం వరకు మమ్మల్ని నీ రెక్కల చాటున కాపాడి సంరక్షించి నడిపించినందులకై స్తోత్రం ప్రభువా. మరి నీ కృప లేకుంటే మేము ఏమవుదుమో కానీ తండ్రి, మరి నీ దయ, నీ కృప, నీ కుమారుడు మా ప్రభు అయిన క్రీస్తు యేసులో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఎంతవరకు రక్షించినావు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము, అన్యోన్యత, సహవాసము, ఆదరణలో కూడా తండ్రి నడిపించినావు, నీకు స్తోత్రాలు. కాబట్టి ఇది స్వామి, ఈ సందర్భంలో కొద్ది నిమిషాలు నీ సన్నిధిలో మేము ఉంటాం ప్రభా. నీ యొక్క జీవం గల మాటలతో మాకు ఎంతో ఆధ్యాత్మికంగా బలమును అనుగ్రహించి ప్రభావ మమ్మల్ని నడిపించమని మా యొక్క కృతజ్ఞతాస్తుతులు యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. గత కొన్ని వారముల నుండి మనము దేవుని సేవకుల ద్వారా సంఘములో సత్యం ఉండవలను, సత్యములో సంఘం ఉండవలనటువంటి విషయంలోను, అటు తర్వాత మొదటి శతాబ్దములో యెరూషలేము సంఘానికి గొప్ప హింస కలిగినప్పుడు వాళ్ళందరూ యూదయ సమరయ ప్రాంతాలకు వాళ్ళు చెదిరి వెళ్ళినట్లు మనం చూసి ఉన్నాము. తర్వాత అదే విధంగా మరి వెళ్ళిన వారు కూడా ఊరుకుండక మరి దేవుని యొక్క సువార్తను అనేకులకు ప్రకటించినట్లుగా మనం చూస్తున్నాం. ఈ వరకు మనము వింటూ వస్తున్నాం అనేక విషయాలు. కాబట్టి ఈ విధంగా వారు చేసిన కార్యమును బట్టి మరి చాలా మంది ప్రభువు దగ్గర వచ్చేటకు సహాయం అనేది, చాలా మంది కూడా ప్రభువుని ఆ దినములలో గ్రీకులు కానీ, అన్యులు కానీ, మరి యూదులలో కూడా చాలా మంది యేసు ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించుకుని మరి ఆదరణ పొందినది కూడా అనేక విషయాలు మనకి దేవ సేవకులు ఇలా మనకు చెప్పినప్పుడు మనం వింటూ వచ్చినాము. కాబట్టి ప్రియులారా, మరి ఈ దినము ఎక్కువ సందేశం చెప్పను కానీ కొద్దిగా మనము దేవుని వాక్యం చూసుకుందాము. మనం అపొస్తలుల కృత్యాలు 7వ అధ్యాయంలో 6వ అధ్యాయము రెండు మాటలు చదువుకుందాం. అపొస్తలుల కార్యములు 6వ అధ్యాయము 5వ వచనము చదువుకుందాము.
ప్రభుదాస్ గారు చదవమంటారా?
చదవండి బ్రదర్, చదవండి.
అపొస్తలుల కార్యం గ్రంథం 6వ అధ్యాయం 7వ వచనమా?
5వ వచనం.
5వ వచనం. ఈ మాట జనసమూహం అంతటికీ ఇష్టమైనందున వారి విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకునేవాడైన స్టెఫెను, ఫిలిప్పు, ప్రొకోరు, సీమోను, యూదుల అంతియొకయ వాడును నికోలసు అని వారిని అపోస్తలుల వీరి ప్రార్థన చేతులుంచిరి.
స్తోత్రాలు. పిల్లరా, మరి మనము ఈ అపోస్తల కార్యములలో మనం చూసినట్లుగా, మనకందరికీ తెలిసినట్లుగా మరి 2వ అధ్యాయంలో మరి ఆ పేతురు చేసిన ఆనాడు మొదటి ప్రసంగంలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకానికి వచ్చినప్పుడు పేతురు చేసినటువంటి ప్రసంగం వలన దాదాపు 3000 ప్రజలు ప్రభువును అంగీకరించినట్లు. తర్వాత 4వ అధ్యాయము, 5వ అధ్యాయంలో ఈ విధంగా మరి ఆ సంఘము ఏర్పడిన తర్వాత అనేకులు ప్రభువుని నమ్ముతూ మరి విశ్వసించిన వారు వారి యొక్క జతలో మరి సంఘంలో చేర్చబడుతూ ఉన్నట్టు మనం చూస్తున్నాం. మరి 6వ అధ్యాయంలో కూడా మనం గమనించినట్లయితే శిష్యుల సంఖ్య ఎక్కువగా అయినట్లు మనం చూస్తున్నాం. మరి ఇక్కడ కొంతమంది మరి విధవులను సరిగా పరామర్శించలేదని మరి హెబ్రీయులు మరి కొంచెము గలిబిలిగైంది కనుక మరి అక్కడ వారు అందరూ అక్కడ చేరి మరి వాళ్ళలో మరి చాలా నమ్మకమైనటువంటి వారిని ఎన్నుకోనవలనని వారు ఆలోచించినట్లుగా మనము చూస్తున్నాము. కాబట్టి ప్రియులారా, మరి ఈ సందర్భంలో మనకు ఈ సందర్భంలో స్టెఫనును కూడా మరి వాళ్ళు ఎన్నుకున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మరి ఎన్నుకున్నబడినటువంటి వాళ్ళలో స్టెఫను, ఫిలిప్పు, ప్రొకోర, నికోరా, తిమోనా, పర్నేనా, యెహూద్య ఈ విధంగా ఇలాంటి వాళ్ళలో మరి స్టెఫనును కూడా ఎన్నుకున్నట్లుగా మనం చూసినాం. కాబట్టి ప్రియులారా, ఈ విధంగా మరి దేవుని యొక్క వాక్యము ప్రబలంగా మరి అక్కడ విస్తరించబడి అనేకులు కూడా ప్రభువును అంగీకరించుకున్నట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, మరి ఈ విధంగా మరి మొదటి శతాబ్దంలో ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు కార్యము జరిపించినట్లుగా మనం చూసినట్లయితే మరి ఆ విధంగా మొదటి శతాబ్దంలో మరి మొదటగా మరి సంఘము ప్రారంభించబడినప్పుడు ఆ విధంగా సంఘములో ఎట్లున్నదంటే వాళ్ళందరూ ఒకటిగా ఒకే మనస్సుతో దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉన్నారు. వారందరిలో వారిలో వేరే కలతలు లేకుండా, భిన్నాభిప్రాయాలు లేకుండా మనమందరము ఒకటే అనేటువంటి ఒక మాట కూడా మనము ఎరుగుదుము. కాబట్టి మొదటి శతాబ్దంలో ఈ విధంగా మరి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు, మరి ఈ భూలోకానికి వచ్చినప్పుడు, మరి సంఘము స్థాపించబడినప్పుడు కూడా ఆ 3000 ప్రజలు ద్వారా మరి సంఘము నిర్మాణమై మరి ప్రభువుని ఆరాధించినప్పుడు మరి 4వ అధ్యాయంలో 32 వచనంలో చూస్తాము. ప్రారంభ దశలో వీళ్ళందరూ మరి మనకు తెలిసినట్లుగా వాళ్ళు అపోస్తుల బోధ ఎందును, మరి వాక్యము వినుట ఎందును, ప్రార్థన ఎందును, సహోదరుల అన్యోన్యత ఎందు వాళ్ళు ఎడతెగక ఉన్నట్లుగా మనం చూసినాం. మరి అపోస్తుల కృత్యం 4వ అధ్యాయంలో, అపోస్తుల కార్యములో 4వ అధ్యాయం 32 వచనం మనం గమనించినట్లయితే ఈ విధంగా వాళ్ళు ఏ విధంగా ఉన్నారంటే ప్రారంభ దశలో ఆ యొక్క సహోదరులు 32వ వచనం చదువుతారు కదా. అపోస్తుల కార్యములో 4వ అధ్యాయము 32వ వచనం. నేను చదువుతానండి. విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. ఎవడును తనకు కలిగిన వాటిలో ఏదియో తనదని అనుకొనలేదు. వారికి కలిగినదంతయు వారికి సమష్టిగా ఉండేను అని చూస్తున్నాం. అంటే విశ్వసించిన ప్రారంభ దశలో విశ్వాసులందరూ ఏ విధంగా ఉన్నారంటే వాళ్ళలో ఏక హృదయము గలవారుగా ఉన్నారు. మనమందరము ఒకటే అన్నటువంటి ఒక ఆ ఏకత్వము వాళ్ళ ఉన్నది. తర్వాత వాళ్ళలో మరి పేదవాళ్ళు ఉన్న తర్వాత ఎక్కువగా వ్యత్యాసమైనటువంటి ఆస్తు సంపాదించుకున్నటువంటి విషయాలలో కూడా మరి ఏదైనా పేదరికంగా ఉంటే ఒకరినొకరు పంచుకుంటూ మరి అందరిని కూడా సమానంగా ప్రేమిస్తూ ఉన్నటువంటి దినాలలో మనం చూస్తున్నాం. కాబట్టి ఆ విధంగా ఉన్నది కనుక వాళ్ళు అన్యోన్యత కలిగి వాళ్ళు చేసిన ప్రార్థన విజ్ఞాపనలను బట్టి అనేకులు మరి సంఘానికి 3000 తర్వాత 5000గా ప్రభు మరి విస్తరించబడినది. అటు తర్వాత 6వ అధ్యాయం వచ్చినప్పుడు మనము శిష్యుల సంఖ్య మరి చాలా ఎక్కువగా అయినట్లు మనం చూసినాము. మరి ఇప్పుడు స్టెఫన్ విషయం మనం చూసినట్లయితే స్టెఫన్ కూడా ఎన్నుకుని వాళ్ళలో చేర్చబడి ఆయన కూడా మరి దేవుని యొక్క పరిచర్యను ఆయన చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఈ స్టెఫను యొక్క విషయంలో మనం చూసినట్లయితే ఈయన ఎలాంటి యొక్క పరిచర్య చేసినాడంటే అదే అపోస్తల కార్యములో 6వ అధ్యాయము 8వ వచనం మనం చూసినట్లయితే స్టెఫను చేసినటువంటి ఒక పరిచర్య, ఆయన యొక్క ఆధ్యాత్మిక స్థితి ఎట్లా ఉన్నదని మనం అక్కడ చూస్తాము. 6వ అధ్యాయము 8వ వచనము.
చదవండి బ్రదర్.
ఓకే, చదువుతానండి. స్టెఫెను కృపతోను బలముతోను నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండెను.
అవును ప్రియులారా, ఈ విధంగా స్టెఫను కూడా దేవుని యొక్క రెండో ఆయన మొట్టమొదటిగా దేవుని కృపను పొందినటువంటి వాడు. కాబట్టి దేవుని యొక్క కృప ఎవరికి ఉంటుందో ప్రియులారా, వారు దేవుని యొక్క సన్నిధానంలో ఉంటారు. వారు దేవుని యొక్క చేత నడిపింపబడినటువంటి వారుగా ఉంటారు. కాబట్టి దేవుని యొక్క కృప అతని పైన ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. పరిశుద్ధ లేఖనంలో చూసినట్లయితే అనేకుల భక్తుల పైన దేవుని యొక్క కృప ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. మరి సౌలు కానీ, దావీదు కానీ, మరి అనేక భక్తులు పాత నిబంధన గ్రంథంలో కానీ కొత్త నిబంధన గ్రంథంలో కానీ చాలా మంది దేవుని యొక్క కృప పొందినటువంటి వారు ఉన్నారు. రెండవది, వాళ్ళు దేవుని యొక్క కృపతోను మరి బలముతో నింపబడిన వారుగా, బలముతో నింపబడినటువంటి వాడుగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి రెండవది ముఖ్యంగా చూడవాలంటే ఆయనలో ఉన్నటువంటి ఆ ఒక విశేషమైనటువంటి గుణం అనగా దేవుని యొక్క సాన్నిధ్యంలో ఆయన ఎక్కువగా ప్రార్థన చేసేవాడుగా ఉన్నట్లు మనం చూస్తున్నాం. ఆత్మభరితుడుగా మరి ఆత్మను పొందినటువంటి స్టెఫను మరి బలముగా దేవుని యొక్క పరిచర్య అతను చేస్తున్నందువలన, మరి దేవుని యొక్క కృపతో నింపబడి ఉన్నందువలన మరి ఎంతో దీవెనలు పొందినట్లుగా మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, మరి మనము కూడా దేవుని యొక్క దయను పొందినటువంటి వారుగా ఉంటే మనం ఎంతో ఆశీర్వదింపబడినటువంటి వారుగా ఉంటాం. మరి లూకా సువార్తలు కూడా మనము గమనిస్తాము. మరి మరియమ్మ విషయంలో కూడా మరి దేవుని యొక్క దయా ప్రాప్తురాల అన్నట్లు చూస్తున్నాం. దేవుని యొక్క దయ, దేవుని యొక్క ఆశీర్వాదము పొందినటువంటి దానాన్ని కూడా అక్కడ స్త్రీల విషయంలో కూడా మనం గమనిస్తాం ప్రియులారా. కాబట్టి స్త్రీలలో ఆశీర్వదింపబడినటువంటిదిగా మరి ఆ మరియను మరి దేవుడు ఎన్నుకున్నట్లుగా మనం చూసినాం. కాబట్టి ఈనాడు మనము ఏం అయి ఉన్నామో అది దేవుని యొక్క కృప. కాబట్టి ఈ కృపతో ఆయన నింపబడిన వాడుగా, బలముగా దేవుని యొక్క సాన్నిధ్యంలో పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వాడుగా మరి అద్భుత కార్యములను, సూచక కార్యములు చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అంతేకాకుండా మరి అక్కడ చేరినటువంటి కొంతమంది యూదులు మరి యూదులకు సరైనటువంటి ఉపదేశము ఆయన వాక్య ఉపదేశము చేస్తున్నట్లు కూడా మనం చూస్తున్నాం. మరి 11వ వచనం, 6వ అధ్యాయం 11వ వచనం నుంచి 14వ వచనం వరకు గమనించినట్లయితే అక్కడ వాళ్ళు ఆయన మీద ఒక ఆపాదన చేస్తున్నారు. ఏమనగా, ఈయన మన ధర్మశాస్త్రానికి విరుద్ధంగా మాట్లాడుతున్నాడని, మరి జనాలని ఈ విధంగా రేపుతున్నాడని, మరి ఆ ధర్మశాస్త్రం విరుద్ధంగా మాట్లాడుతున్నాడు, ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి సరికాదు అనేటువంటి విచారములలో మరి ఆ మోషే నియమించినటువంటి ఆ యొక్క ఆచారాలు, పద్ధతులు అవన్నీ దేవుని దృష్టిలో సరికాదు అనేటువంటి విషయంలో మరి అక్కడ జనాలు అక్కడ యూదులైనటువంటి వారు మరి ఆయనకు విరుద్ధంగా మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, మరి ఆయన యొక్క ఉద్దేశంలో యేసే క్రీస్తు అనేటువంటిది మరి ఆయన ప్రతిపాదించేవాడుగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. యేసే క్రీస్తుగా వాళ్ళు తెలుసుకున్న వలనని మరి ఆ విధంగా ఆయన జనులకు మరి తన యొక్క సందేశాన్ని తెలుపుతున్నట్లు మనం చూస్తున్నాము. రెండవదిగా మరి ధర్మశాస్త్ర విషయంలో కూడా ఆయన మాట్లాడినప్పుడు వారు వేరే విధంగా ఆలోచించిన సరిగా వారు అవగాహన చేసుకోలేదు. కానీ ఇక్కడ 14వ వచనంలో మనం ఆ 13వ వచనంలో మనం గమనించినట్టయితే ఈ యొక్క మనుష్యుడు వాళ్ళు ఇక్కడ చెబుతున్నారు, అతన్ని పట్టుకొని మహాసభ యొద్దకు తీసుకుని పోయి అబద్ధపు సాక్షులు నిలబెట్టిరి. వారు ఈ మనుష్యుడు ఎప్పుడును ఈ పరిశుద్ధ స్థలమునకును మన ధర్మశాస్త్రమునకు విరోధముగా మాట్లాడుచున్నాడు అని. మరి తర్వాత ఈ నజరేయుడైన యేసు ఈ చోటున నజరేయుడైన యేసు ఈ చోటును పాడు చేసి మోషే మనకిచ్చిన ఆచారములు మార్చినని వీడు చెప్పగా మేము వింటిమని చెప్పారు. ఈ విధంగా ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క విశేషమైనటువంటి బోధనల చేత వాళ్ళు చెబుతున్నారు.
రెఫరెన్స్ చెప్పన్నా, రెఫరెన్స్.
ధర్మశాస్త్రము కంటే ఆ 6వ అధ్యాయము, అపోస్తలుల కార్యములో 6వ అధ్యాయము 14, 13వ వచనం. ఈ విధంగా మరి మాట్లాడినప్పుడు ప్రియులారా, వాళ్ళకి ఒక గొప్ప ప్రసంగమే చేయవలసినటువంటి ఒక సందర్భం అతనికి ఏర్పడినది. ఎందుకనగా వారు ధర్మశాస్త్రాల విధులు, మేము అబ్రహామే మాకు మూల పురుషుడు, అబ్రహాముతో దేవుడు మాట్లాడినట్లు మేము చూసినాము, మోషేతో దేవుడు మాట్లాడినట్లు మేము విన్నాము, మోషేకు దేవుడు మరి తన దగ్గర దర్శనం ఇచ్చినట్లు మేము చూసినాము. కానీ మరి క్రీస్తును గురించి మరి వేరే భిన్నమైనటువంటి బోధ నువ్వు చెబుతున్నావని అనేకులు అతని పైన మరి ఆ దూషణ చేసినట్లు కూడా మనం చెప్తున్నాం. అవును ప్రియులారా, మరి ఈ విధంగా మరి అతనికి ఆ విధమైనటువంటి ఒక ఆ వ్యతిరేకంగా వారు ప్రతిపాదించినట్లు మనం చూస్తున్నాం. పిల్లలు, ఈ అపోస్తల కార్యములలో ఆయన ఒక్కడే కాదు, మరి అపోస్తలుడైన పౌలు సీలలు కూడా విషయంలో కూడా మరి వాళ్ళు కొన్ని స్థలంలో వెళ్ళినప్పుడు కూడా మరి అక్కడ ఎఫెసస్ పట్టణంలో వెళ్ళినప్పుడు కూడా మరి మా దేవుడికి విరుద్ధంగా మాట్లాడుతున్నారని, మరి మాకు భిన్నమైనటువంటి ఒక బోధన చేస్తున్నారని వాళ్ళని చెరసాలలో వేసినట్లు మనం చూస్తున్నాము. ఆ ఫిలిప్పీ పట్టణంలో కూడా చాలా కష్టాలు, చాలా ఇబ్బందులు వాళ్ళు పడినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి స్టెఫెన్ను కూడా చూడవాలంటే ఆయన చెబుతున్నటువంటి మరి సరైనటువంటి వాక్యమును సరిగా వారు అర్థం చేసుకోలేదు కాబట్టి మరి ధర్మశాస్త్రాన్నే పట్టుకుని ఉన్నారు. అవును ప్రియులారా, మరి మనము అపోస్తల కార్యములలో ఎక్కువగా మనం గమనించినటువంటి విషయం ఏమనగా, ఆ ధర్మశాస్త్రాన్ని ఎక్కువగా పాటిస్తూ ధర్మశాస్త్రమనే ప్రాముఖ్యమని ఉన్నటువంటి వారిలో అపోస్తలుడైనటువంటి పౌలు కూడా సౌలుగా ఉన్నప్పుడు ఆయనలో ఉన్నటువంటిది అదే, ఆయనలో ఉన్నటువంటి విషయం ఏమనగా మరి ధర్మశాస్త్రమే ముఖ్యము, యెహోవా దేవుడే దేవుడు అనేటువంటిది వాళ్ళు ప్రతిపాదించేవారుగా ఆయన ఉన్నాడు. కాబట్టి ఆ మార్గంలో ఉన్న తర్వాత కూడా ఆ మార్గంలో ఎవరే ఉన్ని మరి అంటే ప్రభు యొక్క మార్గంలో సత్యమైనటువంటి యేసు ప్రభువే యేసు క్రీస్తుగా ఉన్నాడనేటువంటి విషయంలో ఆ ప్రభువుని ఆరాధించేటువంటి వారు ఎవరైనా కూడా వారిని హింసించేవాడుగా ఉన్నాడు. ఎందుకనగా ఆయన యెహోవాకు సాక్షిగా ఉన్నటువంటి వారు. కాబట్టి ఆ యెహోవాకు సాక్షిగా ఉన్నాడు కనుక మరి క్రీస్తును సరిగా అర్థం చేసుకోలేకుండా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మరి మనకు తెలిసినట్లుగా యెహోవాకు సాక్షిగా ఉన్నటువంటి వాడు ప్రభువును అంగీకరించిన తర్వాత క్రీస్తుకు పరిచారకుడును, క్రీస్తుకు సేవకుడుగా ఉన్నట్లు మనం చూసినాం. కాబట్టి మరి ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రభావముతో, శక్తితో మనం చూసినట్లయితే 15వ వచనంలో ఆయన ముఖము అనగా స్టెఫను యొక్క ముఖము ఆ సందర్భంలో మనం చూసినట్లయితే 15వ వచనంలో మనం చదువుకుంటాము. సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము దేవదూత ముఖం వలె కనబడినని. దేవదూత ముఖం వలె అతని యొక్క ముఖము ప్రకాశించినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకనగా అతనిని మాటలు ఎదిరించలేక ఉన్నారు. ఆయన ఏమైతే చెబుతున్నాడో ఆ యొక్క బోధను 10వ వచనం మనం చూసినట్లయితే ఆయన జ్ఞానము గాని పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి మాటను వాళ్ళు ఎదిరించలేకపోయినారు. ఆ యొక్క వాస్తవ సత్యాన్ని వాళ్ళు ఎదిరించలేకపోయినటువంటి సందర్భం మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, మరి అంతేకాదు దేవుని యొక్క మనం ముందే చూసుకున్నాం కాబట్టి దేవుని యొక్క కృప, దేవుని యొక్క బలము పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వాడు కనుక ప్రియులారా, మరి ఆయన ముఖము చూసినప్పుడు ఆ దేవదూతని యొక్క ముఖము వలె ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, దేవుని యొక్క సాన్నిధ్యంలో ఉన్నటువంటి వారు దేవుని యొక్క ముఖము వారిది ప్రకాశిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని సన్నిధానంలో ఎవరైతే ఉంటారో, దేవుని ఎవరైతే ఎక్కువగా ప్రేమిస్తూ దేవుని యొక్క పాద సన్నిధిలో ఎక్కువగా ప్రార్థిస్తూ ఉంటున్నారో వారి యొక్క ముఖము ప్రకాశిస్తుందని మనం చూస్తున్నాం. మనం కీర్తనలు కూడా చూసుకుంటున్నాము, వారి యొక్క ముఖము లజ్జింపదు అని చూస్తున్నాం. మరి ఆ నిర్గమకాండంలో కూడా ఈ సందర్భంలో ఒక మాట మనం చూసుకున్నట్లయితే దేవుని యొక్క సాన్నిధ్యంలో దేవుని యొక్క ఆ సన్నిధిని అనుభవిస్తూ ఎక్కువగా సమయముగా ప్రభుతో ఉంటే ఏ విధంగా ఉంటారనేటువంటిది కూడా మనం ఒక చూస్తాం. నిర్గమకాండం 34వ అధ్యాయంలో కూడా ఒక మాట 29వ వచనము, 34వ అధ్యాయము 29వ వచనం ఒక మాట చూసుకుందాం. చదువుతారా బ్రదర్?
34
నిర్గమకాండం 34:29 అండి.
ఓకే. మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనము గల ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుతున్నప్పుడు తన ముఖ శరీరము ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు.
దేవుని నామ స్తోత్రం. ప్రియులారా, అతనికి తెలియలేదు, కానీ అతని ముఖము ప్రకాశించినది. మనకు తెలిసినట్లుగా ఎందుకు ఆయన ముఖము ప్రకాశించినది? మరి అలనాడు ఆ సీనాయి కొండపైన కొండ నుంచి దిగి వస్తున్నప్పుడు ఇశ్రాయేలు అతని ముఖము చూడలేని ఒక స్థితి ఎందుకు వచ్చినదంటే అనగా ప్రియులారా, అతను దేవునితో సహవాసము చేసినట్లు మనం చూస్తున్నాం. 40 దినములు ఆయన ప్రభుతో ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఆ యొక్క దేవుని యొక్క సాన్నిధ్యము, దేవుని యొక్క అన్యోన్యతలో ఉండి మరి ఆ యొక్క పలకలను తీసుకొని దిగుతున్నప్పుడు మరి ఆయనకు తెలియనట్లుగానే ఆయన ప్రకాశిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇది ఇశ్రాయేలులో చూడలేక ఉన్నట్టు కూడా మనం చూస్తున్నాం. మరి ఆ తిరిగి ఆయన వెళ్ళేంత వరకు ఆ ముఖం మీద ఆ ముసుగును ఆయన వేసుకుని ఉన్నట్లు మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క సాన్నిధ్యంలో ఉన్నటువంటి యొక్క మోషే మరి తన యొక్క ముఖము ప్రకాశించబడినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మరి స్టెఫను విషయంలో కూడా కొత్త నిబంధన కాలంలో కూడా మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వాడుగా, మరి దేవునికి మరి దగ్గరగా ఉన్నటువంటి వాడుగా, దేవుని యొక్క దేవునికి మనస్సుకు ఆయన ఒప్పేటువంటి స్థితిలో స్టెఫను ఉన్నందువలన ఆ విధంగా కూడా అతని ముఖం ప్రకాశించినది. మరి మోషే కూడా మరి ఆ విధంగా దేవునితో నడిచిన వాడు, దేవునితో మాట్లాడిన వాడు. అందుకే మనము ఆ సంఖ్యాకాండంలో 12 అధ్యాయంలో కూడా మనం అక్కడ చూసుకుంటాం, మనకు తెలుసు ఆ వాక్యం. మరి ఆయన నాకు నేను మెచ్చేటువంటి వాడు, నా హృదయానుసారుడు. మరి మోషే అన్ని విషయాలలో నాకు నమ్మకంగా ఉన్నటువంటి వాడని కూడా మోషేని గురించి దేవుడు అక్కడ సాక్ష్యం చెప్పినట్లు కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, మరి ఇక్కడ ఆఖరిగా చూద్దాం. మరి స్టెఫను ఈ విధంగా ఉన్నందువలన వారికి 7వ అధ్యాయంలో ఒక అపోస్తల కార్యం 7వ అధ్యాయంలో ఒక గొప్ప ప్రసంగము ఆయన సుమారుగా మొదటి నుంచి 48 వచనం వరకు ఒక గొప్ప ప్రసంగము చేయవలసి వచ్చింది. ఇడీ ధర్మశాస్త్రాన్నే గురించి సంపూర్ణంగా అతను వాళ్ళకందరికీ బయలుపరుస్తూ చెప్పవలసినటువంటి స్థితి వచ్చినది. ఆయన ఆదాం నుంచి మొదలుకొని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు, తర్వాత మోషే, తర్వాత మరి తర్వాత ఈ విధంగా అందరి విషయాలను ఆయన చెబుతూ మరి అనేకమైనటువంటి ఒక గొప్ప ప్రసంగము వాళ్ళు చేయవలసినటువంటి స్థితి వచ్చినది. కాబట్టి ప్రియులారా, మరి అనేక అనేక విషయాలు వాళ్ళకి చెప్పినా కూడా మనం ఇక్కడ చూస్తుంటున్నాం ఒక మాట. మరి ఇక్కడ ఆయన చెప్పిన మాటల ప్రసంగంలో ఒక్క మాట మాత్రం చూస్తాము. అపోస్తల కార్యములో 7వ అధ్యాయంలో 47వ వచనంలో మనం ఇక్కడ చూస్తున్నాము. వాళ్ళకి అర్థమైనట్లుగా ఒక మాట తెలియజేస్తున్నాడు. 7వ అధ్యాయము 47వ వచనం.
7:47. అయితే సొలొమోను ఆయన కొరకు మందిరం కట్టించెను. అయినను ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. మీరు నా కొరకు ఎలాంటి మందిరం కట్టించుదురు? నా విశ్రాంతి స్థలం ఏది? ఇవన్నీ నా హస్తకృతములు కావా అని ప్రభు చెప్పుచున్నాడు అని ప్రవక్త పలికిన ప్రకారము సర్వోన్నతుడు హస్తకృతములలో నివసింపడు.
పిల్లలారా, ఈ విధంగా చెప్పినటువంటి మాటను బట్టి కూడా వారికి ఎలాంటి ఒక అర్థము కాలేదు. కానీ మరి వాళ్ళు అతని మీద మరి తిరుగుబాటు చేసినట్లు మనం చూస్తున్నాం. మరి 51వ అధ్యాయంలో వాళ్ళని గద్దించి ఆ మాటను ఆయన చెబుతున్నటువంటి వాడు. కాబట్టి మీరు ఆ ప్రవాదులను మరి దేవుడు మిమ్మల్ని రక్షించుటకు పంపించినప్పుడు అతను కూడా మీరు అనేకులు చంపిత్రి అనేటువంటి విషయాలు కూడా మరి ఆ దేవుని యొక్క మాటలు మీరు ధర్మశాస్త్రాన్ని మీరు ఎరుగుదురే కానీ దాన్ని మీరు తన ప్రకారం నడుచుకోలేదని చెప్పినప్పుడు అందరూ కూడా మరి 50 ముఖ్యంగా ఒకే ఒక వచనం ఇదని మనం చూసుకుందాము. కాబట్టి 55వ వచనంలో వాళ్ళందరూ వాళ్ళ మీద ఆయన మీద కోపముతో మరి పండ్లు కొరుకుచు మరి ఆయనను రాళ్ళతో కొడుతున్నటువంటి ఒక చిన్న సందర్భము మనం 55వ వచనం ఒకటి చదువుకుందాము ఆఖరిగా.
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వన నిలిచుండుట చూచి ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచుండుటయు చూస్తున్నానని చెప్పెను.
ప్రియులారా, ఈ విధంగా మరి వాళ్ళందరూ రాళ్ళు రువ్వుచు అతన్ని కొడుతున్నటువంటి సందర్భంలో ఆయన ఆకాశం వైపు చూసినప్పుడు దేవుని యొక్క మహిమను అతను చూసినాడు ఒకటి. రెండవది, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి కుడిపార్శ్వమందు కూర్చున్నటువంటి మన ప్రభువు తన యొక్క భక్తునికి, తన యొక్క ప్రియ దైవజనునికి, లేకుంటే తన సేవకునికి వచ్చినటువంటి సందర్భమును బట్టి ఆ ప్రభువు కూడా తండ్రి కుడి పార్శ్వమున నిలిచి ఉండుట ఒక సందర్భం మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ప్రభువు నిలిచి ఉన్నాడు అనగా ప్రియులారా అది గమనిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, ఈ భూలోకమందు దేవుని పిల్లలకు ఏదైనా సమస్య కలిగితే మన ప్రభు అయిన క్రీస్తు యేసు కూడా తండ్రి కుడి పార్శ్వమందు కూర్చున్నవాడు లేచి నిలిచి ఉంటాడంటే ప్రియులారా అతను చూస్తున్నట్లు మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ఆ ప్రభువు అతన్ని చూస్తున్నటువంటి ఒక ఆ దర్శనము అతను చూస్తున్నాడు. కాబట్టి మరి ఈ విధంగా మరి ఆ ప్రభువుకి దేవుడు జతగా ఉన్నట్లు మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, మరి దేవుని యొక్క సందర్భంలో ఆఖరిగా ప్రభువు ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు మరి ప్రభువు ఆయన మౌనంగా ఉండడు, కానీ మరి వారిని కాపాడి సంరక్షించే దేవుడని కూడా మనం చెబుతున్నాం. కాబట్టి మరి ఈ విధంగా మరి ఒక ప్రార్థన ఆయన ఆఖరిగా ఒక ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థన ఏమనగా ప్రియులారా, మరి తండ్రి మరి 59 వచనం మనం చూస్తున్నాం. 59లో ఆఖరిగా ఒక మాట.
ప్రభువుని గురించి మొరపెట్టుచు యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకోమని స్తెఫను పలుకుచుండగా వారు అతని రాళ్లతో కొట్టిరి.
ఈ విధంగా మరి ప్రభు దేవుని యొక్క సాన్నిధ్యంలో మరి ఆ ప్రభువుని గురించి ఆయన మొరపెట్టినప్పుడు మరి ఆయన ప్రభువా నా ఆత్మను చేర్చుకొనమని స్టెఫను పలుకుచుండెను. నా యొక్క ఆఖరిగా నా ఆత్మను నీ దగ్గర చేర్చుకొనమని. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆత్మ అది దేవుడు తీసుకుంటాడని కూడా మనము ప్రసంగ గ్రంథంలో చూసుకుంటున్నాం. కాబట్టి ఆయన యొక్క మనవి ఏమనగా ప్రభువు ఇక్కడ 60 వచనంలో మన ప్రభు అయిన క్రీస్తు యేసు కూడా సిలువలో మనందరి కోసమై, మనుకులం అందరూ మనుషులందరి కోసమై తండ్రి దగ్గర ఆయన చేసిన విజ్ఞాపన ప్రకారమే ఇక్కడ ప్రభువ మరి వారి మీద ఈ పాపము మోపకము అని చెప్పిన మాట. కానీ మన ప్రభు అయిన యేసు ప్రభువుకు మాత్రమే మరి దేవునికి అప్పగించుట, తన ఆత్మను అప్పగించుట అధికారము ప్రభువుకు మాత్రం ఉన్నది. ఈయన చేర్చుకోమని మనమందరం కూడా ఒకవేళ అలాంటి ఒక సందర్భంలో ప్రభువా నా ప్రాణము పోతున్నటువంటి సందర్భం ఉన్నది, నన్ను చేర్చుకోమని ఒకవేళ మనం ప్రార్థించవచ్చు. మరి ఆనాటి భక్తులు ప్రార్థించినారు. కానీ మన ప్రభు అయిన క్రీస్తు యేసులో ఒక్క ఒక్క విశేషం అనగా ఆఖరిగా యోహాను సువార్త 19 అధ్యాయంలో 36 30 వచనంలో మనం చూసినట్లయితే మన ప్రభు అయిన క్రీస్తు యేసు కూడా కల్వరి శిలువలో మనందరి కోసమై మరి సకల పాపమును భరించినటువంటి వాడుగా మరి ఆకాశానికి మధ్యగా ఆకాశాన్ని భూమి మధ్యగా వేలాడుచు వీళ్ళ తండ్రి చేత విడనాడబడినటువంటి వాడుగా తన యొక్క శిష్యులు తనలందరూ విడిచి వెళ్ళినప్పుడు కూడా వీళ్ళ తండ్రి దగ్గర నుంచి క్షమాపణ తీసుకొచ్చుటకు ఆఖరిగా ఆయన చేసిన ప్రార్థన 19:30 వచనంలో ఆయన తన ఆత్మను అప్పగించుతున్నటువంటి ఒక మాట చూద్దాం. దయచేసి అక్కడికి చదవండి, మనము వాక్యంతో ముక్తాయం చేసుకుందాం. యోహాను సువార్త 19 అధ్యాయము 30 వచనం, 19:30 దయచేసి చదవండి.
యేసు ఆ చిలుకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
దేవునామ స్తోత్రాలు. యేసు ప్రభు తన ఆత్మను దేవుని చేత అప్పగిస్తున్నాడు. అందుకే ఏదైతే ఆయన పొందుకుని వచ్చినాడు, దేవుని చేత ఏదైతే ఆ ఆత్మతో ఆయన పొందుకొని ఈ భూలోకంలో ఆయన శరీరధారిగా పంపబడినో అది దాన్ని ఎవరి దగ్గర నుంచి తీసుకున్నాడో దాన్ని తిరిగి కూడా తన తండ్రికి అప్పగిస్తున్నటువంటి ఒక వ్యత్యాసం మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ప్రభువుకి మరి చేసినటువంటి ప్రార్థనల వ్యత్యాసం ఏమనగా మన ప్రభువుకి మాత్రమే అలాంటి ఒక అధికారం ఇచ్చినటువంటి వానికి అప్పగిస్తున్నటువంటి వాడు సరెండర్ చేసుకుంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క సందేశంలో మనకు దేవుడు మనకు తెలియజేస్తున్నటువంటి ముఖ్యమైన విషయం ఏమనగా ఈ లోకంలో ప్రభువు దేవుని యొక్క ఆత్మతో నింపబడి దేవుని యొక్క సాన్నిధ్యంలో జీవిస్తున్న ఎవరికే కానీ ఏదైనా సమస్య వచ్చినా కూడా ప్రభు ఊరికే ఉండే వాడు కాదు, కానీ దానికి పరిష్కారము దేవుడు ఇస్తాడు. రెండవదిగా మరి సరైనటువంటి ఒక జవాబు ఏ యొక్క విషయంలో మరి వాళ్ళకు సరైనటువంటి ఒక ఉత్తరము చెప్పవాలనేది కూడా దేవుడు ఆత్మ ఆ తగిన సమయంలో కూడా దేవుడు అనుగ్రహిస్తాడని మనం చూస్తున్నాము. ఆఖరిగా మరి తండ్రి చేతికి తన యొక్క ఆత్మను చేర్చుకో అని ప్రభుని ఆయన విన్నవించి తన ప్రాణము ఇచ్చినట్టు మనం చూస్తున్నాం. అటు తర్వాత మరి సంఘం అక్కడ చెదిరిపోయిన, స్టెఫను చనిపోయిన తర్వాత అక్కడ గలిబిలయ్యి మొదటి శతాబ్దంలో యెరూషలేములో మరి గొప్ప హింస కలిగినట్లు మరి అందరూ చెదిరిపోయినటువంటి తర్వాత సంగతులు జరుగుతాయి ప్రియులారా. కాబట్టి మనము ఈ విషయంలో దేవుని యొక్క సాన్నిధ్యంలో ప్రభు మనకి ఎప్పుడు తోడుగా ఉంటాడు. మన యొక్క పరిస్థితులలో ఆ తండ్రి మనకు సహాయం చేసేవాడుగా ఉంటాడని తెలుసుకుని దేవుణ్ణి ఘనపరుస్తాము. దేవుడు తన వాక్యం ఆశీర్వదించిన గాక. ఆమేన్. Thank you brother.
నామని బట్టి వందనాలు. నాయన మా.